అఖిరా వర్సెస్ రెయిన్ బో. బాలీవుడ్లో ఇటీవల కొందరు నటవారసులు వెండితెరకు పరిచయమయ్యారు. కానీ ఎవరికైనా సరే సరైన స్పందనే లేదు. ప్రజలు వారిని కనీస మాత్రంగా కూడా పట్టించుకోలేదు. అసలు స్టార్ కిడ్స్ ఎంట్రీ ఇస్తున్నారనే హంగామా కూడా ఏమాత్రం లేదని చెప్పాలి. చాలా సాదాసీదాగా తెరకు పరిచయం అవ్వడం ఆశ్చర్యపరుస్తోంది. దీంతో నటవారసులు పరిచయమైన విధానంపై చాలా విమర్శలు వస్తూ ఉన్నాయి. కొందరు స్టార్ కిడ్స్ కనీస మాత్రంగా అయినా ప్రాక్టీస్ లేకుండా నటులు అయిపోతూ ఉన్నారంటూ విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. అయితే ఒకవేళ టాలీవుడ్లో ఒక నట వారసుడు పరిచయం ఎలా ఉండబోతుందో ప్రత్యక్షంగా చూసే అవకాశం ఉంటే ఖచ్చితంగా అది హిందీ స్టార్ల నట వారసులకు జలసీగా మారొచ్చు. అలాంటి ఒక నట వారసుడు akhiranandhan. అతడు పవర్ స్టార్ pawankalyan వారసుడు. పైగా స్టార్గా ఏలిన పవన్ రాజకీయాల్లోకి వచ్చిన గ్రాండ్ సక్సెస్ అవ్వడమే కాక ఉప ముఖ్యమంత్రిగా పదవిని చేపట్టడంతో సినీ రాజకీయ వర్గాల్లో ఆయన వారసుడి ప్రతి అడుగుపైన, ప్రతి కదలికపైన ఆసక్తి నెలకొంది. అందుకే akhiranandhan సినిమాల్లోకి వస్తాడా, రాజకీయాల్లోకి వెళ్తాడా అన్నది ఉత్కంఠగా మారింది. అఖిరా ఇప్పటికే తండ్రి వెంట అండగా ఉంటున్నాడు. హైదరాబాద్ టు విజయవాడ ప్రయాణిస్తూ ఉన్నాడు. ఇదిలా ఉంటే అఖిరానందన్ని రేణుదేశాయ్ హీరోగా పరిచయం చేస్తారని కూడా చాలా ముచ్చట సాగుతోంది. అఖిరా విదేశాల్లో నట శిక్షణ తీసుకుంటున్నాడని కూడా ప్రచారం ఉంది. అయితే అతడి సినీ ఎంట్రీపై ప్రస్తుతానికి ఇవన్నీ ఊహాగానాలు మాత్రమే. ఒకవేళ అతడు హీరోగా పరిచయం అయితే అది మరో రేంజ్లో ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. రేణుదేశాయ్ షేర్ చేసిన ఈ ఫోటోగ్రాఫ్ల రంగుల హరివిల్లు రెయిన్బోతో పోటీ పడేంత ఉజ్వలమైన భవిష్యత్తు అతడికి ఉంది. తల్లిదండ్రుల నుంచి గొప్ప రూపం, చరిష్మాను వారసత్వంగా అందిపుచ్చుకున్నాడు. ఆరున్నర అడుగుల బుల్లెట్గా ఒడ్డు పొడుగు ఉన్నాడు. అందుకే నటుడిగా అడుగుపెట్టిన రాజకీయాల్లోకి వెళ్ళినా కూడా అతడు ఏలడం ఖాయమని అభిమానులు అంచనా వేస్తూ ఉన్నారు. ఎత్తైన జలపాతం, రెయిన్బో, ప్రకృతి అద్భుతం నడుమ akhiranandhan ఇచ్చిన ఫోజ్ ఇప్పుడు చాలా వైరల్గా మారుతుంది. ముఖ్యంగా సిక్స్ పాయింట్ ఫోర్ అడుగుల ఎత్తుతో అఖిరా పర్సనాలిటీ ఆశ్చర్యపరుస్తుంది ప్రతి ఒక్కరిని. మొత్తానికైతే pawankalyan అభిమానులందరూ కూడా తన వారసుడి కోసం ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారని చెప్పాలి.